హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. Turlavada నుంచి గూగుల్ వరకు చాలా బాగుంది ఇది. ఈ టాపిక్కి మనం మాట్లాడుకోబోతున్నాం. ఒక పల్లెటూరు గ్లోబల్ హబ్గా మారిపోతుంది. ఏ మార్పుకైనా సరే లాభాలుంటాయి, నష్టాలుంటాయి. అవునా కాదా? మరి ఇప్పుడు ఎవరికి లాభం, ఎవరికి నష్టం, అసలు లాభాలేంటి? విశాఖపట్నం పేరు వినగానే మనకు గుర్తొచ్చేది చాలా అందంగా ఉండే సముద్ర తీరం, స్టీల్ ప్లాంట్, ఇవే కదా. ఇప్పుడు ప్రపంచం మొత్తం విశాఖ వైపు చూస్తుంది. కారణం ఏంటో తెలుసా? నగర నడిబొడ్డున ఉన్న భవనాలు కాదు, నగరానికి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్న తుర్లవాడ అని చిన్న పల్లెటూరు. అక్కడ గూగుల్ సంస్థ సుమారుగా 1,35,000 కోట్ల రూపాయల పెట్టుబడితో ప్రపంచంలోనే అతిపెద్ద ఏఐ డేటా సెంటర్లలో ఒకటి నిర్మించబోతోంది. నిన్నటి వరకు మామిడి తోటలు పెంచి ప్రశాంతంగా ఉండేది ఆ ఊరు. ఇప్పుడు లేదా రేపు గ్లోబల్ టెక్నాలజీ హబ్ లాగా మారిపోబోతుంది. ఈ డేటా సెంటర్ అంటే ఏంటి? గూగుల్ ఎందుకు విశాఖనే ఎంచుకుంది? ఈ ప్రాజెక్ట్ వల్ల స్థానికులకు ఉద్యోగాలు వస్తాయా, లేకపోతే కేవలం భూమి ధర మాత్రమే పెరుగుతుందా, భూమి వాల్యూ మాత్రమే పెరుగుతుందా? ఈరోజు ఆ గ్రౌండ్ రిపోర్ట్ మనం తెలుసుకోబోతున్నాం. Let's decode it. ఇప్పుడు మనం తుర్లవాడ అని ఊరి పేరు చెప్పుకున్నాం కదా. ఒకవేళ మనం తుర్లవాడలో అక్కడ అడుగు పెడితే ఇంకా అక్కడ స్వచ్ఛమైన గ్రామీణ వాతావరణమే మనకు కనిపిస్తుంది. కానీ అక్కడ ప్రతి రచ్చబండ దగ్గర ఇప్పుడు ఒకటే డిస్కషన్ నడుస్తుంది, అది గూగుల్ కంపెనీ గురించి. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ ఊరిలో చాలా మందికి అసలు గూగుల్ అనే పేరు పలకడమే రాదు. కొందరు గులుగులే అంటున్నారు, కొంతమంది గులుకు కంపెనీ అంటున్నారు. ఇక్కడ పేరు ఏదైనా కావచ్చు, వాళ్ళ ఊరికి ఒక పెద్ద మార్పు రాబోతుంది అని వాళ్ళు చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నారు. ఒక మార్పు రాబోతుంది, అది ఖాయం. ప్రభుత్వం ఇప్పటికే ఈ తొర్లవాడలో 308 ఎకరాలు, అడవివరంలో 160 ఎకరాలు, రాంబిల్లిలో 160 ఎకరాలు గూగుల్ కోసం ఆల్రెడీ కేటాయించింది. అక్కడ మట్టి పరీక్షలు, సాయిల్ టెస్టులు జరుగుతున్నాయి, జంగిల్ క్లియరెన్స్ పనులు కూడా జరుగుతున్నాయి. జంగిల్ క్లియరెన్స్ అంటే మీకు బాగా తెలుసు కదా, అన్ని నరికేసి పక్కన పడేయడమే. అవన్నీ జరుగుతున్నాయి, స్టార్ట్ అయిపోయాయి. ఈ భూమి ధరలు కోకాపేటలాగా మారిపోతుందా? కోకాపేటలో భూములు ఎంతో తెలుసు కదా, కోట్లలోనే ఉంటుంది. అసలు ఈ వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో తొర్లవాడలో రియల్ ఎస్టేట్ ఒక్కసారిగా భూమని పెరిగిపోయిందంట. నిన్నటి వరకు ఎకరం 2-3 కోట్లు ఉండేది, ఇప్పుడు 5 కోట్లు దాటిపోయినా అస్సలు దొరకట్లేదంట. సెంటు భూమి 3 లక్షల నుంచి 8 లక్షల వరకు ఉంది. ఎన్ఆర్ఐలు, పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు ఆ ఊరి మీదే పడ్డాయి. ప్రభుత్వం రైతులకి ఎకరానికి 40 లక్షలు నగదుతో పాటు 20 సెంట్ల డెవలప్మెంట్ ప్లాట్, ఒక ఉద్యోగం కూడా ఇస్తాము అని ఒక ప్యాకేజ్ రూపంలో వాళ్ళకి చెప్పింది.
అయితే ఇప్పుడు మా ఊరు హైదరాబాదు కోకాపేటలాగా మారిపోతుంది అని కొంతమంది గ్రామస్తులు చాలా ఆశపడుతున్నారు. కానీ భూమి అమ్మేస్తే భవిష్యత్ ఏంటి అన్న సందేహం కూడా చాలా కొద్దిమందికి వస్తుంది. ఇందులో ఏది నిజం నాకంటే బాగా మీకే తెలుసు. First of all data center అంటే ఏంటి, విశాఖనే అక్కడ ఎందుకు ఎంచుకున్నారంటే చాలా మందికి ఒక అనుమానం అనేది ఉంది. ఈ గూగుల్ హైదరాబాద్ లాంటి మహానగరాలు వదిలేసి విశాఖ వైపు ఎందుకు వచ్చింది అని. IT experts చెప్తున్న కారణాలు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి, ఒకసారి మీరు వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ ఉండడం. వాటర్ ఉండడం ఏంటి, నీళ్ళు ఉండడం ఏంటి? డేటా సెంటర్లలో వేల సంఖ్యలో సర్వర్లు ఉంటాయి. అవి వేడెక్కకుండా ఉండడానికి చాలా వాటర్ కావాలి. విశాఖ బీచ్ కదా, సముద్రం వాటర్ డీసాలినేషన్ అంటే ఎప్పుడైతే ప్యూర్ చేస్తారో అవి వాడుకోవడానికి ఉపయోగపడతాయి కాబట్టి. సీ కేబుల్ కనెక్టివిటీ, ఇది రెండో పాయింట్. ఈ ఇంటర్నెట్ డేటా ప్రవహించే సముద్ర అంతర్గత కేబుల్స్ ల్యాండింగ్ స్టేషన్లకు విశాఖ తీరం అనేది చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇది వాళ్ళకి అవసరం. స్పేస్ 300 నుంచి 500 ఎకరాల భూమి నగరానికి దగ్గరలో దొరకడం కేవలం విశాఖకు మాత్రమే సాధ్యమైంది కాబట్టి అంటున్నారు. సరే, గవర్నమెంట్ చెప్తున్న లెక్కల ప్రకారం చూస్తే 2030 నాటికి దీనివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా 1,88,000 ఉద్యోగాలు వస్తాయి. కానీ IT experts చెప్తుంది ఏంటంటే ఈ నేరుగా ఈ డేటా సెంటర్లో వచ్చే ఉద్యోగాలు తక్కువగా ఉంటాయి. అలా ఉన్నా కూడా అనుబంధ సంస్థలు అంటే ఏ ఎకోసిస్టమ్ ఇలాంటివి రావడం వల్ల ఉపాధి అనేది భారీగా ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. ఉద్యోగాలు ఎంతవరకు వస్తాయో కంపెనీలు వచ్చిన వాళ్ళలో చాలా బాగా తెలుసు. మీరు కూడా ఒకసారి అటువైపు కన్నేస్తే బాగుంటుంది. ఇక్కడ అభివృద్ధి అనేది ఎంతున్నా కూడా ఇంకోవైపు ఆందోళన కూడా ఉంది. భారీగా విద్యుత్ అవసరం. నీళ్లు వాడటం వల్ల స్థానికంగా ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. పర్యావరణవేత్తలు దాని గురించి హెచ్చరికలు చేస్తున్నారు. ఎన్నో క్వశ్చన్స్ ఎంతో మంది దగ్గర నుంచి వస్తున్నాయి. ఈ రెన్యూబుల్ ఎనర్జీ మీదే మేము ఆధారపడి ఉన్నాము అనే ఆన్సర్స్ వస్తున్నాయి. కార్బన్ ఫ్రీ ఎనర్జీని మేము యూజ్ చేస్తామని ఒక ఆన్సర్ కూడా వస్తుంది. కానీ అది ఎంతవరకు సర్వర్ల వేడిని పవర్ విద్యుత్గా మార్చే టెక్నాలజీ యూజ్ చేస్తామని చెప్తున్నారు, ఎంతవరకు జరుగుతుందని ఒక క్వశ్చన్ కూడా ఉంది. నిజంగా వచ్చి చేసి రేపు ఏమన్నా ఎప్పుడైతే స్టార్ట్ అయ్యి వర్క్ జరుగుతుందో మనం లోపలికి వెళ్ళి చూడడం, వాళ్ళు బయటికి చెప్పరు, అప్పుడు ఏం జరుగుతుందని ఒక భయం కూడా ఉంది. సో చూసారు కదా, తుర్లవాడ ఒక చారిత్రక మలుపులో ఉంది. ఒక పక్క అభివృద్ధి పట్ల వాళ్ళకు ఉత్సాహం ఉన్నా ఇంకో పక్క పచ్చగా ఉండే పల్లె జీవితం ఏమైపోతుంది అన్న చిన్న భయం కూడా ఉంది. కాబట్టి గూగుల్ రావడం వల్ల విశాఖ అదానీ, రిలయన్స్ వంటి పెద్ద పెద్ద డేటా సెంటర్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా అయితే మారిపోబోతుంది. ఎప్పుడైతే ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా స్థానిక యువతకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు దక్కేలాగా చూసినప్పుడే ఈ ప్రాజెక్ట్కి సార్థకత చేకూరుతుంది. కానీ ఇప్పటివరకు ఇలాంటి స్టేట్మెంట్లు మనం ఎన్నో వినున్నాం. నిజంగా జరిగిందేంటి? మరి మీ అభిప్రాయం ఏంటి? విశాఖ గూగుల్ రాకతో IT హబ్గా మారిపోబోతుందా? అలా జరిగినాయి ఏమంటే నాకు కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇంతకుముందు జరిగినాయి ఆ హోప్తో ఫ్యూచర్ గురించి మనం ఆలోచన చేసుకోవచ్చు. ఖచ్చితంగా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి BLM news. నేను మీ Monika. Thank you so much.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.